ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. మిథున రాశి, మిథునము అనగా కలయిక. ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా పీస్ ఆఫ్గా ఉంటారు. వాళ్ళు ఎప్పుడూ గ్రీనరీని ఇష్టపడతారు. వాళ్ళు ఎప్పుడూ ఎంజాయ్ చేస్తారు. వాళ్ళ సంతోషం కోసం, సుఖం కోసం ఎంత దూరమైనా పోతారు, ఏమైనా చేస్తారు, తప్పు లేదు. ఏ మనిషి అయినా సంతోషంగా ఉండాలి, అంతే తప్ప ఎప్పుడు కోపము, చిరాకు, పగ, ప్రతీకారం అంటూ బతకడం కరెక్ట్ కాదు. ఈ మిథున రాశి వారు నేను చెప్పే ఈ శ్రావణ మాసంలో చిన్నపాటి పూజా విధానం పాటిస్తే 100% వాళ్ళ మనసులో ఏ కోరికైతే ఉందో అది నెరవేరిపోతుంది. ధార్మికంగా వాళ్ళు ఏమి కోరుకున్నా సరే ఆ కోరుకున్న కోరిక ఏమైతే ఉందో వచ్చే శ్రావణ మాసం కల్లా ఆ కోరిక నెరవేరిపోతుంది. ఇందులో మీకు ఎలాంటి సందేహము వలదు. దీనికి సంబంధించింది ఈ మిథున రాశి వాళ్ళు ఏమి చెయ్యాలి అని అంటే, మీరు ఇది చేయవలసింది కేవలం శుక్రవారం రోజు మాత్రమే చెయ్యాలి మిథున రాశి వారు. అయితే శుక్రవారం నాడు మీరు తలస్నానం ఆచరించిన తర్వాత వీలున్నంత వరకు 99% గ్రీన్ కలర్ డ్రెస్ లేదా శారీ, మగవాళ్ళకంటే షర్ట్ లేదా T shirt, green colour dress ధరించండి. ధరించిన తర్వాత మీరు గ్రీన్ కలర్ క్లాత్ అనగా మనం వాయనం ఇచ్చేటప్పుడు ఏమైతే ఉపయోగిస్తామో ఒక జాకెట్ ముక్క, ఒక గ్రీన్ కలర్ జాకెట్ ముక్క, 3 తమలపాకులు, 2 ఒక్కలు, 2 అరటిపళ్ళు, అందులో 516 రూపాయలు దక్షిణ, దానితో పాటు 9 చెర్రీస్. చెర్రీస్ అంటే ఐడియా ఉంది కదా, మనం స్వీట్కి వెళ్ళి తిన్నప్పుడు తను చెర్రీ దానికి గుచ్చి మనకు స్వీట్ పాన్తో పాటు ఇస్తాడు. ఆ చెర్రీస్ కరెక్ట్గా మీరు 9 తీసుకోవాలి. 9 చెర్రీస్, 9 కన్నా తక్కువ ఉండకూడదు, అలాగే ఎక్కువ ఉండకూడదు. అలాగే మనం పంతులు గారికి దక్షిణ అనగా సంభావన ఇచ్చేటప్పుడు 516 రూపాయల కన్నా ఎక్కువ ఉండకూడదు, అలాగే తక్కువ ఉండకూడదు. ఈ చిన్నపాటి సంభావన మీరు శుక్రవారం నాడు మిథున రాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ దగ్గరలో ఉన్న టెంపుల్ అనగా శుక్రవారం, ఈ శ్రావణ మాసంలో వచ్చే ఏ శుక్రవారం రోజైనా పర్వాలేదు, వాళ్ళు ఆ గుడి ప్రాంగణంలోకి వెళ్ళిన తర్వాత అవి చేతిలో పట్టుకొని ఆ గుడి చుట్టూ 3 ప్రదక్షిణాలు చేసి ఆ పంతులు గారికి మీ చేతుల గుండా మీరు వాయనం ఇవ్వండి.
మీరు వాయనం ఇచ్చేటప్పుడు మీ ఇష్ట దైవం ఎవరైతే ఉన్నారో తనని మనసులో స్మరించుకొని మీ మనసులో ఏ కోరిక అయితే ఉందో, ఏ కోరికతో మీరు కలత చెందుతూ ఉన్నారో, ఏ కోరిక అయితే మీరు కోరినప్పుడు నెరవేరలేదో ఆ కోరిక తీరాలి అని అంటే ఈ శ్రావణ మాసంలో నేను చెప్పే ఈ చిన్నపాటి రెమెడీ ఫాలో చేసి మీరు చూడండి. ఈ మిథున రాశి వారు వ్యక్తిత్వం లక్షణాలు ఎలా ఉంటాయి, ఈ ఒక్క కోరిక కోరుకున్న తర్వాత 100% అన్నీ నెరవేరిపోతాయి. కానీ మీరు ధార్మికంగా కోరుకోవాల్సింది ఒక కోరిక మాత్రమే. మిథునము కలయిక, వీళ్ళు ఎప్పుడూ 10 మందికి మంచి చేయడానికి చూస్తారు, 10 మందికి హెల్ప్ చేస్తారు. వాళ్ళు అడక్కపోయినా కూడా తెలుసుకొని మరీ చేస్తారు. గొడవలకి చాలా దూరంగా ఉంటారు. గట్టిగా మాట్లాడే వాళ్ళ సై కన్నెత్తి కూడా చూడరు. వాళ్ళకంటూ కొంతమంది ఫ్రెండ్స్ని పక్కన ఏర్పాటు చేసి పెట్టుకుంటారు, వాళ్ళతోనే ఉంటారు. వాళ్ళు సామాన్యంగా స్నేహం చేయరు, చేస్తే జీవితంలో ఎప్పుడూ వదలరు, తొందరగా నమ్మేస్తారు. వాళ్ళు ఎప్పుడూ చల్లగా ఉండే ప్రాంతాన్ని ఎక్కువ ఇష్టపడతారు. వాళ్ళు ఎక్కువగా అంటే వాళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుందంటే గ్రీనరీని ఎక్కువ ఇష్టపడతారు, ఏకాంతంగా ఉంటారు, నచ్చిన వాళ్ళతో స్పెండ్ చేయాలని చూస్తారు, నచ్చిన వాళ్ళ కోసం ఏమైనా చేస్తారు, ఎంత దూరమైనా పోతారు. ఓసారి ఈ మిథున రాశి వాళ్ళు కానీ ఏదైనా బాధపడితే వాళ్ళు మళ్ళీ కోలుకోవడం చాలా టైం పడుతుంది. కనుక మీరు తీసుకునే నిర్ణయాలు కూడా ఆలోచించి ఆచితూచి తీసుకోండి. ఈ శ్రావణ మాసంలో మీ జాతకం ఎలా ఉన్నా, ఏ గ్రహచారం ఎలా ఉన్నా, నేను చెప్పే ఈ శ్రావణ మాసంలో మీరు ఈ వాయనం దగ్గరలో ఉన్న పంతులు గారికి మీ చేతుల గుండా మీరు ఇస్తే మీ జీవితం మహా అద్భుతంగా ఉంటుంది. జీవితంలో మళ్ళీ మీరు ఇక తిరిగి చూడంత స్థాయికి మీరు వెళ్తారు. కానీ మీరు కోరుకోవలసిన కోరిక అయితే మాత్రం ఒక్కటే. ఏ కోరిక అయితే మీకు బలంగా దృఢంగా ఉందో, ఏ కోరిక నెరవేరితే మీరు బాగుంటుంది అనుకుంటారో అది కోరుకొని వాయనం మీరు కానీ ఇస్తే 100% కోరిక నెరవేరిపోతుంది. అలాగే మీ జీవితం కూడా మహా అద్భుతంగా ఉంటుంది. కనుక ఈ శ్రావణ మాసంలో శుక్రవారం నాడు మాత్రమే ఇది చెయ్యాలి. శుక్రవారం రోజు తప్ప మిగతా ఏ రోజు చేయడానికి లేదు. కనుక దయచేసి ఆలోచించి ఓ శుక్రవారం రోజు మీ జీవితం కన్నా ఇంపార్టెంట్ ఏదీ లేదు కాబట్టి శుక్రవారం నాడు ఈ వాయన దగ్గరలో ఉన్న ఒక సద్బ్రాహ్మణుడికి మీ చేతులు గుండా మీరు వాయనం ఇచ్చి మీ జీవితం మహా అద్భుతంగా ఉండేలాగా మీరు నిర్ణయం తీసుకోండి. అలాగే మీరు వాయనం ఇచ్చేసిన తరువాత ఆ గుడి ప్రాంగణంలో మీరు కూర్చొని మీకు ఇష్టం వచ్చిన దైవాన్ని మీ మనసులో 9 నిమిషాలు ధ్యానం చేసుకోండి.
ఏ దేవుడైనా పర్వాలేదు, మీ ఇష్టం వచ్చిన దైవం ఎవరైనా పర్వాలేదు. మీ మనసులో మీరు పూజలోకి వెళ్ళే ముందు టైం చూసుకోండి. 9 నిమిషాలకైనా పైన ధ్యానం ఉండాలి తప్ప తక్కువ ఉండకూడదు. కనుక ఈ గుడి ఆలయ ప్రాంగణంలో 9 నిమిషాలు మీరు ధ్యానం చేసుకొని మీరు ఈ వాయనం ఇచ్చేసి మీ జీవితం మహా అద్భుతంగా ఉండేలాగా మీరే నిర్ణయించుకోండి. అలాగే ఎవరైతే ఈ రాశిలో ఉన్నారో వారు పెళ్ళి అయిన వాళ్ళైతే ఖచ్చితముగా భార్యాభర్తలు ఇద్దరూ కలిసి మీ చేతులు గుండా ఆ గుడిలో ఉన్న పంతులు గారికి మీరు వాయనమిస్తే మహా అద్భుతంగా ఉంటుంది. కానీ మీరు కోరుకునే కోరిక ఏమైతే ఉందో అది ఇద్దరూ ముందు మీరు ప్రత్యేకంగా డిస్కస్ చేసుకొని ఫలానా కోరిక ఇదే కోరుకో అని భర్త భార్యతో, భార్య భర్తతో చెప్పి ఇద్దరూ ఒకే మాటకి ఏకీభవించి మీ చేతులు గుండా మీరు ఉన్న గుడిలో పంతులు గారికి వాయనమిస్తే మీరు మళ్ళీ రానున్న శ్రావణ మాసం కల్లా ఏ కోరికైతే కోరుకుంటారో మీ కుటుంబానికి మీకు సంబంధించి అది 100% నెరవేరిపోతుంది తప్ప అందులో మీకు ఎలాంటి సందేహము వలదు. ఇంతకు ముందు ఉన్న శ్రావణ మాసంలో కూడా నేను ఎంతోమందికి ఈ పూజా పరిహారం చేయించి వాళ్ళకి మనసులో ఏ ఏ కోరికైతే ఉందో, సొంత ఇల్లు లేకపోతే సొంత ఇల్లు రావాలని, జాబ్ లేకపోతే జాబ్ రావాలని, పెళ్ళి కాని వాళ్ళకి పెళ్ళి అవ్వాలని, భార్యాభర్తలు ఒకవేళ విడిపోయి ఉంటే వాళ్ళు మళ్ళీ కలవాలని, ఇలా శ్రావణ మాసంలో చేసిన పూజ 100% ఫలించింది. కనుక రానున్న ఈ శ్రావణ మాసంలో ఈ శుక్రవారాల్లో మనం పంతులు గారికి వాయనం ఇచ్చి ఈ చిన్నపాటి పూజా విధానం మనం పాటిస్తే 100% మన మనసులో కోరిక నెరవేరుతుంది. నన్ను నమ్మి చెయ్యండి. మీ కోరిక నెరవేరకపోతే అప్పుడు నన్ను అడగండి. కృష్ణార్పణ.